ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, చాలామంది మన ఇళ్లల్లో వాస్తు లోపాలు ఉంటాయి. ఆ వాస్తు లోపాలు ఉన్నట్టు మనకే తెలియదు. దానివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ వాస్తు లోపాల వల్ల వచ్చే ఇబ్బందులు, సమస్యలు ఏంటంటే ఫ్రెండ్స్, అవి మన ఇంట్లో ఎవరైతే సంపాదించే పెద్ద ఉన్నారో, ఎవరైతే మన ఇంటి పెద్ద ఉన్నారో, ఎక్కువగా ఇంటి యజమానుల మీద అనేది ఈ వాస్తు లోపం ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. చిన్న వాళ్ళ మీద అనేది పెద్దగా చూపించదు. తర్వాత ఉన్న వాళ్ళ మీద ఎక్కువగా ఆ ఇంటికి మెయిన్ హెడ్ అయితే ఎవరైతే ఉంటారో సంపాదించే వాళ్ళు, వాళ్ళ మీద వాస్తులోపం అనేది పడుతూ ఉంటుంది. ఎలా అంటే ఇటువంటి అనుభవాలు అనేవి చాలా ఎదురైనాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వాస్తు లోపాలు అనేవి ఎంత ఇబ్బంది పెడతాయంటే ఇవి మనం అనుకున్న పనులు జరగనివ్వవు, ఓకేనా? అలాగని చెప్పేసి మన ఇంట్లో ఏదైనా వాస్తు లోపం ఉంటే మనం ఏ వర్క్ కూడా సక్రమంగా చేయలేము. అలాగే అనారోగ్యంతో, ఏదో ఒక అనారోగ్యంతో ఆ ఇంటి పెద్ద ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే దానికి ఒక సమస్య, ఒక సొల్యూషన్ అనేది దొరకదు. ఈ వాస్తు లోపం అనేది మన ఇంట్లో ఉంటే ఏదన్నా సమస్యకి పరిష్కారం అనేది దొరకదు, ఓకేనా? ఇంట్లో గొడవలు అవ్వడం, మనం ఎంత నిజాయితీగా కరెక్ట్గా కాన్ఫిడెంట్తో ఉన్నా సరే అవమానాలు కూడా భరించాల్సి ఉంటుంది వాస్తు లోపం వల్ల. ఏంటంటే ఫ్రెండ్స్, మనం చేసే తప్పు ఏంటంటే కొన్ని కొన్ని వాస్తు లోపాలు ఉంటాయని తెలిసినప్పుడు మనం ఆ వాస్తుపరంగా వెళితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంతమంది వాస్తు పట్టించుకోకుండా అసలు మన ఇంట్లో ఎటువంటి వాస్తు లోపం లేకపోయినా కూడా మనం కూడా వాస్తు లోపాలు తెచ్చుకుంటాం. ప్రజెంట్ ఫ్రెండ్స్, మనం ఇల్లు కట్టేటప్పుడు మన ఇల్లు అనేది నార్త్, ఇప్పుడు మన స్థలం అనేది మనం ఎన్ని సెంట్లు కొన్నా సరే, మనం ఎన్ని సెంట్లు ఇల్లు కట్టినా సరే, సపోజ్ ఒక ఐదు సెంట్లలో మనం ఇల్లు కడుతున్నాం అనుకోండి, ఆ ఐదు సెంట్లు స్థలం అనేది పర్ఫెక్ట్గా నార్త్కు ఉందా లేదా చూసుకోవాలి ఇల్లు కట్టే ముందు. ఒకవేళ నార్త్కు లేకుండా, ఒకవేళ నార్త్కు మనం ఇలా నార్త్కి తిప్పి కట్టాలి అనుకున్నప్పుడు అది ఇలా ఉందనుకో, మనం అందులోనే నార్త్ కటింగ్ అనేది చేసుకోవాలి, కొంత ప్లేస్ వేస్ట్ అయినా సరే. అలా కాకుండా మనం స్థలం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి స్థలం ఎలా ఉంటే అలా మట్టానికి ఎట్టేసి కొన్ని ఇళ్లకు పారుపట్టడం అయితే జరుగుతుంది. అలా నార్త్ తిరగని ఇళ్ళకు కూడా వాస్తులోపం ఉంటుంది. అసలు నార్త్కి అనేది కట్ చేసుకుంటే మనకే మంచిది. మనకి ఎన్ని సెంట్లు స్థలం ఉన్నా సరే ఆ ఇంట్లో మనం ఆరోగ్యంగా మంచిగా మనం అనుకున్నది జరగాలి, ఆ లైఫ్ లాంగ్ ఎటువంటి అనారోగ్యం లేకుండా మంచిగా ఇంట్లో మనం ఉండాలి అనుకుంటే మనం అనుకున్నది సాధించి మనం జీవితాంతం లైఫ్ లాంగ్ ఒక సంతోషంగా హ్యాపీనెస్గా ఉండాలి అంటే ముందు మనం ఉండే ఇల్లు ఎటువంటి వాస్తు లోపాలు లేకుండా ఉంటేనే మనకి మంచి జరుగుతుంది, ఓకేనా? ఒకవేళ ఏదో వేస్ట్ అవుతుందని చెప్పేసి లేనిపోని వాస్తు లోపం తెచ్చుకుంటే తర్వాత అంతా వేస్ట్ అవుతుంది, మనం అనుకున్నది ఏది జరగదు. దానివల్ల కూడా కంప్లైంట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకనే ఒకవేళ మనం నార్త్ తిప్పేసి కరెక్ట్గా ఉన్న స్థలం కొంచెం కట్టైనా పర్లేదు, వేస్ట్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఆ వేస్టేజ్లో అంటే చుట్టూ ప్రహరీ గోడ కట్టిన తర్వాత కూడా వదిలేసిన స్థలాలు కూడా మనం వాటిని భద్రపరుచుకుంటూ ఉంటాం. అది చాలా రాంగ్. ఇక మనది కాదు అనుకున్నప్పుడు ఆ స్థలంలోకి మనం వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఒక టెన్ ఇయర్స్ క్రితం, ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఉన్న స్థలంలో ఈ పక్క ఎక్కువ ఉంది, ఇటు తక్కువ ఉంది, ఇది ఇంటిని బట్టి ప్రహరీ గోడ లేదని కట్ చేసుకున్న తర్వాత క్రాస్గా స్థలం అనేది వేస్ట్ అవుతుంది కదా, మళ్ళీ దాంట్లోకి వెళ్ళటం కోసం చిన్న హోల్ అనేది పెట్టుకొని ఎటు దక్షిణ వైపు ఏమైనా కట్ అయిపోయింది అనుకోని స్థలం, చాలామంది దక్షిణ వైపు కట్ అయిపోయిన స్థలాలు ఉంటాయి. ఆ స్థలాల్లోకి మన ఇంట్లో మనం విడదీసుకొని ఇంటిని బట్టి ప్రహరీ గోడ కట్టిన తర్వాత కూడా చిన్న హోల్ పెట్టుకొని అందులో అందులోకి వెళ్ళిపోతారు. ఓకేనా? అందులోకి వెళ్ళి దాన్ని మళ్ళీ వాడుతూ ఉంటారు. ఏదో ఒక వేస్ట్ సామాన్ వేయటం, పుల్లలు వేయటం, లేకపోతే గేదెలు ఇటువంటి పాడి కట్టేయటం, మళ్ళీ ఇటు ఇటేపు నుంచి వెళ్ళి అటేపు మళ్ళీ దాన్ని వాడటం అంటే జరుగుద్ది. అసలు మనం దాన్ని ఎప్పుడైతే వాడటం మొదలెడతామో, మనం ఎంత కట్ చేసి నార్త్కు తిప్పినా సరే మనం వాడితే అది మనదే అవుద్ది ఫ్రెండ్స్. ఓకేనా? అది మనది కాదు అని చేసుకోవాలి మనం ఎప్పుడైనా సరే. ఓకేనా? అప్పుడే వాస్తులోపం ఉండదు. ఓకేనా? అయితే ఎలా అంటే మనం ఒకవేళ దాంట్లోకి వెళ్ళాలి అంటే మనం చుట్టూ ప్రహరీ గోడ కట్టుకొని మన ఫేసింగ్ని బట్టి మనం గేటు పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన ఫేసింగ్ ఒకవేళ ఉత్తర వైపు తూర్పు వైపు ఫేసింగ్ అనుకోండి, తూర్పు ఉత్తరం గేటు పెట్టేసుకుంటాం. పెట్టుకున్న తర్వాత చుట్టూ ఎటు హోల్ లేకుండా కట్టుకొని మనం ఒకవేళ ఆ స్థలంలోకి వెళ్ళాలన్నా సరే, దాన్ని మనం వాడాలన్నా సరే ముందు మనం ఈ మూల ఉన్న గేట్ నుంచి బయటికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈశాన్యం ఉన్న గేట్ నుంచి బయటికి వెళ్ళి ఆ స్థలంలోకి వెళ్ళి దాన్ని మనం వాడుకుంటే ఎటువంటి వాస్తులోపం ఉండదు. అలా కాకుండా మనం మనకి స్థలం ఎటువైపు ఉంటే అటువైపే మనం వెళ్ళి అక్కడే హోల్ పెట్టుకుని దాన్ని వాడటం అయితే అది వాస్తులోపమే, అది కట్ చేసినట్టు కాదు, దానివల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? అదొకటి. మన ఇల్లు కట్టేటప్పుడు కూడా అన్ని వాస్తులు చూసి కట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం ఈశాన్యం వైపు నుంచి బయటికి వెళ్ళామనుకోండి మంచి జరిగింది. ఒకవేళ మన ఈశాన్యం ఉత్తర వైపు తూర్పు వైపు రోడ్ ఫేసింగ్ లేదు, మనది ఈశాన్యం నడక కాదు సపోజు, అయినా సరే మనకి ఒకవేళ దక్షిణ వైపు కానీ పడమర వైపు కానీ రోడ్డు ఉంటే, ఈ దక్షిణ వైపు పడమర వైపు రోడ్డు ఉంటే మనం మన ఇంటికి మనం తూర్పు ఫేసింగ్లోంచి ఎలా వెళ్ళాలనే సిద్ధాంతం అనేది ఎంచుకుంటాం. ఉత్తర వైపు ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా మనకి, ఆ ఖాళీ ప్లేస్ తిన్నగా గేట్ అనేది పెట్టుకుంటారు చాలామంది. అదే రోడ్డుకి అటువైపు ఫార్మాలిటీ కోసం గుమ్మం పెట్టుకుంటారు, ఆ గుమ్మం ఎదురు మళ్ళీ చిన్న గేటు పెట్టుకుంటారు పడమర వైపు. మళ్ళీ తర్వాత మనకి ఉత్తర వైపు ఖాళీ ప్లేస్ ఉందనుకో, ఆ ప్లేస్ నుంచి తిరిగి మనం ఈశాన్యం గుమ్మానికి నడవటం కోసం ఫార్మాలిటీ కోసం మనం ఈశాన్యం నుంచి లోనకి రావాలని ఆ ఉత్తర వైపు ఉన్న ఖాళీ స్థలం నుంచి ఆ మూల అనేది గేటు పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? మనకి ఆ మూల గేట్ పెట్టుకున్న తర్వాత అట్నుంచే మనం నడవాలి తప్ప, మనం ఇంటికి చాలామంది గుమ్మాలనేవి రోడ్ ఫేసింగ్ గుమ్మం పెడతారు, గుమ్మం ముందు చిన్న ఫార్మాలిటీ కోసం గేట్ ఉండాలి పెడతారు తప్ప అది మనం తిరగటానికి కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫార్మాలిటీ కోసం ఆ గేట్ అనేది పెడతారు, అలాగే చిన్న గేట్ అనేది. మనకి ఎప్పుడైతే ఇంటి ఇల్లు దాటి ఖాళీ ప్లేస్లో పెట్టుకొని లోన్ నుంచి ఆ మూల నుంచి మనం ఉత్తర వైపు నుంచి ఈశాన్యానికి వచ్చి ఈశాన్యం గుమ్మం నుంచి లోనికి వెళ్తాం, అలా మంచి జరిగింది. ఓకేనా? అలా రోడ్డు ఉన్న వాళ్ళు అలా పెట్టుకుంటారు. ఒకవేళ దక్షిణ వైపు రోడ్డు ఉన్న వాళ్ళు ఆ మూల అటు మనకి ఆగ్నేయ మూల గేటు పెట్టేసుకొని అట్టే ఉంది ఇంక ఎటు లేదనుకున్నప్పుడు అలా ఈశాన్యం అలా తిరిగి వచ్చి మనకి అలా తిరిగి వచ్చి ఈ ఈ ఈశాన్యం గుమ్మం నుంచి లోనికి వెళ్ళేలా దారి పెట్టుకుంటారు. ఓకేనా? అంతే తప్ప ఎటువైపు ఉంటే అటు మెయిన్ గుమ్మం పెట్టుకోరు. కొంతమంది ఇటు గుమ్మం పెట్టుకుంటారు, ఇటువైపు ఇటు పడమర వైపు గుమ్మం పెట్టుకొని పెద్ద గేట్ నుంచి నడవకుండా ఈ గేట్ నుంచే నడుస్తూ ఉంటారు. ఓకేనా? అలా నడవటం వల్ల కూడా చాలా ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మనకి ఫేసింగ్ అనేది పడమర ఫేసింగ్లోంచి మనం డైరెక్ట్ పడమర నుంచి తిరిగినట్టు ఉంటుంది తప్ప అది తూర్పు ఫేసింగ్ అనేది రాదు. ఎప్పుడైనా సరే మనకు తూర్పు ఫేసింగ్ అది మనకి ఈశాన్యం గుమ్మం నుంచి మనం నడక కావాలంటే ఆ ఉన్న ఖాళీ ప్లేస్లో గేట్ పెట్టుకొని అదే పడమర వైపు అటువైపు సందులో పెద్ద గేట్ పెట్టుకొని కింద నుంచి పోయి డైరెక్ట్గా ఈశాన్య గేట్ నుంచి లోనికి వెళ్ళేలాగైతే అది వాస్తులోపం ఉండదు. అంటే మనం ఇక్కడ ఒకవేళ మనం ఎటు తిరగాలి ఎటు తిరగకూడదు అని తెలుసుకుంటే ఈ గేట్ అనేది అత్యవసరం ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీస్తాం తప్ప ఎప్పుడు తీయకూడదు. అసలు మనం పడమర వైపు గుమ్మం అసలు వాడకూడదు నైంటీ పర్సెంట్. ఎప్పుడైతే తూర్పు వైపు నుంచి మనం బయటికి వెళ్ళేలా చూసుకోవాలి, మెయిన్ అది. తర్వాత చాలామంది ఇందా నేను చెప్పినట్టు ప్రహరీ గోడ కూడా కట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎటైతే మనకి ప్లేస్ కట్టింది అటు గుమ్మం పెట్టుకొని అది మన ప్లేస్ ఉంది కదా అని వాడుకుంటారు. అది చాలా రాంగ్. అది అదొకటను మనకి వీధి వెన్నుపోట్లు ఏమైనా ఉన్నాయా ఉన్నాయా లేవా అవి చూసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ వీధి వెన్నుపోట్లు. మనకి ఈ వీధి వెన్నుపోట్లు అనేది ఈశాన్య మూల వైపు నుంచి ఆ రెండు మూల ఎటువైపున ఉన్నా పర్లేదు, కానీ మిగతా మనకి ఎటువైపు ఉన్నా ఇబ్బందే. అవి మేము చూసుకోవాలి మనం. చాలామంది పొజిషన్ ఎలా ఉంది అంటే ప్రజెంట్ బయటికి ఎక్కడికి వెళ్ళలేరు, ఇంట్లో వాస్తులోపం ఉంది, మనం ఇదే ఇంట్లో ఉండి ఆ వాస్తులోపాన్ని సరి చేసుకుందాం అనుకుంటారు. కానీ ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే, మనం ఎప్పుడైతే మనం ఉండే ఇల్లు వాస్తులోపంగా ఉంది, మనం ఇబ్బంది పడుతున్నాం, ఆ ఇంటికి పెద్ద మీద ఎఫెక్ట్ పడుతుంది, ఏదో ఒక కంప్లైంట్స్ వస్తున్నాయి, గొడవలు అవుతున్నాయి, అనారోగ్యం అనారోగ్యం వస్తుంది, మనం రూపాయి సంపాదన తెచ్చుకోలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం, లేదంటే యాక్సిడెంటల్గా అనారోగ్యానికి గురవుతున్నాం అనుకున్నప్పుడు మనం వెంటనే ఆ ఇల్లు అనేది ఖాళీ చేసి బయటికి ఎక్కడికొక్కడికి బయటికి అనేది వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఆ ఇంట్లో ఉండకూడదు. అలా చేయకుండా చాలామంది అదే ఇంట్లో ఉండి ఆ వాస్తు లోపాలు సరి చేసుకుందాం, ఒకవేళ సరి చేస్తే సరే అనుకోండి, సరి చేసుకుందాం అనుకుంటారు. కానీ నువ్వు అదే ఇంట్లో ఉండి సరి చేసుకునేలా ఉంటే రోజు రోజుకి మనం అనుకున్న పని వెనక్కి వెళ్తే తప్ప ముందుకు రాదు. మీరు అనుకున్న పని సరి చేసుకోవాలి అనుకుంటే ఆ ఇంట్లో ఉంటే ఎలా సరి చేసుకుంటారు? ఒకవేళ అదే ఇంట్లో ఉండి మీరు అనుకున్నట్టు ఆ ఇల్లు రీమోడలింగ్ చేసుకున్నారు అనుకోండి, వాస్తు లోపాలు లేకుండా, అది వాస్తు లోపం లేనట్టే. అంటే మీరు అనుకున్న పని జరిగింది కదా.
అందుకనే మీరు ఎప్పుడైనా చూడండి, వాస్తులోపం ఉన్నప్పుడు మీరు అది ఇంట్లో ఉండి దాన్ని వాస్తులోపం సరి చేసుకోవడానికి కుదరదు. ఆ వాస్తు అనేది సరి చేయలేదు. ఆ టైంకి వచ్చారికే మాట వినేవాళ్ళు కూడా మన మాట వినరు, మన ఇంట్లో వాళ్ళు కూడా మన మాట వినరు ఆ టైంకి. ఆ వాస్తులోపం అనేది అలా చేస్తే ఎవరో ఒకళ్ళు ఆ ఇంట్లో పెద్ద వద్దంటే పిల్లలు చేయమంటారు, లేకపోతే పిల్లలు చేద్దామంటే పెద్దోళ్ళు వద్దంటారు, లేకపోతే భార్య భార్య చేద్దామంటే భర్త వద్దంటారు, భర్త చేద్దామంటే భార్య వద్దంటాడు. అంటే ఏదో విధంగా ఆ పని పెండింగ్ పడుతుంది. ఇంకా మనం రోజు రోజుకి మన పరిస్థితి క్షీణ స్థితిలో ఉంటుంది, అంతే తప్ప మనం దాంట్లో ఉండి దాన్ని సరి చేసుకోలేము. మనం ఎక్కడికన్నా బయటికి మళ్ళీ ఏదో ఒక రెంట్కి వెళ్ళే ఇల్లు కూడా మంచిదోగా చూసుకొని మనం దాంట్లో ఉండి అప్పుడు మనం ఈ పని అనేది చేసుకుంటే ఒకవేళ ప్రజెంట్ మనం అనుకున్నట్టు త్వరగా మళ్ళీ మనం మన ఇల్లు రీమోడలింగ్ చేసుకొని ఎటువంటి వాస్తు లేకుండా అప్పుడు దీంట్లోకి రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విషయాలను నేను ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నేను చూస్తున్నాను, నేను వెళ్తున్నాను, ఇలా జరుగుతుంది. ఆల్రెడీ నాకు కూడా ఇలా ఎదురైన సమస్యలు ఉన్నాయి. నేను ఫస్ట్ మా పెద్దలు కట్టిన ఇంట్లో నేను ఉంటా ఉంటే ఆ ఇంట్లో నాకు నాకు తెలియని వయసులో నుంచి వాస్తులోపం ఉంటే మా పెద్దవాళ్ళు అలాగే ఇబ్బంది పడేవాళ్ళు, దాన్ని ఎప్పుడు సరి చేసేవాళ్ళు కాదు. చివరికి ఆ ఇల్లు అమ్మవలసి వచ్చింది. ఆ ఇల్లు అమ్మేసిన తర్వాత అనేది మనకి వాస్తులోపం లేదు, బెటర్ పర్లేదు, ఇప్పుడు లైఫ్ బాగుంది అనే సిచ్యువేషన్ వచ్చిన రోజులు ఉన్నాయి. అందుకనే ఎప్పుడైనా సరే ఈ వాస్తు లోపాల వల్ల చాలామందికి తెలుసుకోక అసలు ఏం చేయాలో అర్థం కాక, ఒకవేళ మనం మంచి చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాక మన దరిద్రం అనేది మనల్ని అలా వెంటాడుతూ ఉంటుంది. మంచి చెప్పినా కూడా అర్థం కాదు. ఆ ఇంట్లో ఉంటాం వాళ్ళు, ఆ వాస్తు లోపాల వల్ల వచ్చే సమస్యలు ఇవి. అందుకని ఫ్రెండ్స్, ఎవరైనా సరే నేను ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే మన సబ్స్క్రైబర్స్కి ఇప్పుడు మనం చెప్పే ఇన్ఫర్మేషన్ వల్ల కొన్ని జీవితాలు బాగవుతాయని నేను ఇటువంటి ఇన్ఫర్మేషన్ అది ఇవ్వడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్కి ఎంతో కొంత మంచి చేద్దామని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందికరమైన విషయాలు, ఇటువంటి లోటుపాట్లు ఉంటాయి, ఇవి మనం తెలుసుకోకపోతే పాడైపోతాం అనే టాపిక్ మీద కొన్ని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాల్ని మైండ్లో పెట్టుకుంటే మనం రేపొద్దున మనకి మంచిగానే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకవేళ దాన్ని మనం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసే కొద్దీ కూడా అది రేపొద్దున మనం దాన్ని సరి చేసుకోలేనంత లోపంగా తయారవుద్ది. ఎప్పుడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడే సరి సరి చేసుకోవడం చాలా బెటర్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, అందుకని నేను చెప్పేది ఏంటంటే ఈ వాస్తు లోపాలు ఉన్న ఇంట్లో మనం ఏమీ చేయలేము. ఎవరైనా సరే ఇటువంటి వాస్తు లోపాల వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వెంటనే ఆ ఇంట్లో ఖాళీ చేసి మరెక్కడైనా బయట రెంట్లో హౌస్లోనే ఉండి ఈ వాస్తు లోపాలను సరి చేసుకోవడం చాలా మంచిదని చెప్తున్నాను. లేకపోతే ఉండే కొద్ది ప్రాణాల మీద కూడా రావడం జరుగుతుంది. నేనైతే నా సబ్స్క్రైబర్స్కి ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇటు ఇటువంటి విషయాలు నాకు ఎదురయ్యాయి. తర్వాత నేను బయటికి వెళ్తే చాలామంది ఇదే సమస్యలతో ఎదురవుతున్నారు. మా గురువుగారు సిద్ధాంత్ గారు వచ్చి పొజిషన్ ఇదని వివరించి చెప్పిన తర్వాత ఇదే విధంగా కొంతమంది లైఫ్ అయితే బాగుపడటం, చాలామంది బాగుపడటం జరిగింది. అందుకని ఇటువంటి విషయాలు, ఇటువంటి మంచి విషయాల్ని మీతో నేను పంచుకుందాం. ఇలా ఒకవేళ మీరు తెలిసి తెలియక ఇటువంటి ఇబ్బందుల్లో ఉంటే బయటపడండి అని చెప్పడం కోసం వీడియోస్ చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని ఇటువంటి విషయాలు మీకు ఉపయోగపడతాయి. సరే ఫ్రెండ్స్, thank for watching. జై హింద్.